ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పెద్దలకు చిన్నలకు ముందుగా నమస్కారం. మేం చేసే వీడియోలన్నీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవ గచ్చత్వం మమ తేజోంశ సంభవం.
లోకమునందు ఐశ్వర్యయుక్తమైన పరాక్రమయుక్తమైన సమస్త వస్తువులు నా తేజోభాగము వలననే సంభవములు.
పశ్య మే పార్థ రూపాని శతశోత సహస్రశ నానావిధాని దివ్యాని నానావర్ణకృతిని చ.
దివ్యములై నానా రూపములై అనేక వర్ణముల గల నా సర్వస్వ రూపమును కనులారా దర్శింపుము.
ప్రభో కృష్ణ, పశ్యమి దేవాంస్తవ దేవదేహే సర్వాంసతా భూత విశేష సంగాన్ బ్రాహ్మణమిషం కమలసనాస్తం రుశ్చింగం సర్వానురంగశ్చ దివ్యాని. అనేక బహుధర వక్రునేత్రం పశ్యామి త్వం సర్వతో నాంతరూపాం నాంతాం న మధ్యం న పునస్తవాదిం పశ్యమి విశ్వేశ్వర విశ్వరూప. శ్రాంకరాలని చ తే ముఖాని దృశైవ కలనాల సన్నిభాని దిశో న జానే న లాభే చ శర్మ ప్రసిద దేవేశ జగన్నివాస.
దేవా, ఎల్ల దేవతలు, ఎల్ల ప్రాణులు, బ్రహ్మాదులు, ఋషీశ్వరులు మొదలగు గల ఎల్ల సర్పములు నీ యందు నాకు గోచరమగుచున్నవి. ఈశ్వరా, నీ విశ్వరూపము అనేక బాహువులతో ముఖములతో ఒప్పియున్నది. అట్లయ్యు నీ ఆకారాన్ని గుర్తింపజాలకున్నను. కోరలచే భయంకరమైన ప్రళయాగ్ని సమానములైన నీ ముఖములను చూడుటకు నాకు దిక్కులు తెలియకున్నవి. కాన ప్రభో, నా యందు దయించి నాకు ప్రసన్నుడవు కా కమ్ము. కృష్ణ, నాకు ప్రసన్నుడవు కమ్ము.